శ్రీ సర్వమంగళాదేవి సమేత అమృతలింగేశ్వర స్వామి వారి కార్తీక మాస సప్తమ మహోత్సవాలలో భాగంగా సిద్ధేశ్వరి పీఠపాలిత కుర్తాలం ఖమ్మం విజయ గణపతి దేవస్థానంలో వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా దేవస్థానం అధ్యక్షులు రాయపూడి వెంకటరామారావు ఆధ్వర్యంలో స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా యాగబ్రహ్మ భాను రవికిరణ్ శర్మ ఆధ్వర్యంలో భవ్యశ్రీ వృద్ధాశ్రమం జ్యోతిష్యాలయ నిర్వహణలో సహస్ర చండీ సహిత వారాహి, ప్రత్యంగిర, బగల శ్రీ విద్యాపూర్వక మహారుద్రయాగం ఋత్వికుల బృందం దేవాలయాన్ని సందర్శించారు. దేవస్థానం అధ్యక్షులు రాయపూడి వెంకటరామారావు, కమిటీ సభ్యులు, ఆశ్రమం సంకల్పకులు సునీతామాత, పర్యవేక్షకుల దండాల లక్ష్మణరావు, వెంపటి సత్యనారాయణ బృందానికి ఘన స్వాగతం పలికారు. కోలాట బృందం నృత్యాల నడుమ దేవాలయం చుట్టూరా అమ్మవారితో ప్రదక్షిణం నిర్వహించి ప్రత్యేక పూజలు అత్యంత నియమనిష్టలతో జరిపించారు. వేడుకలను దేవస్థానం శాశ్వత కార్యవర్గ సభ్యులు పర్యవేక్షిస్తున్నారు.
ఓం సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భగేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పట్టణంలో ఉన్నటువంటి గ్రామ భక్తాదులందరికీ కూడా మనవి. మన పట్టణంలో అతి దుర్లభమైన ఎంతో వైభవమైనటువంటి సహస్రచండీపూర్వక మహారుద్రయాగం యొక్క సంకల్పం జరిగి ఉన్నది. అది కూడా పాంచాహ్నిక దీక్షతో, అనగా 5 రోజుల దివ్య దీక్షతో ఈ యొక్క యాగం నిర్వహించబడడం మన అదృష్టం, ఖమ్మం పట్టణం చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకు అంటే శరత్కాలే మహాపూజ క్రియతే యాచవార్షికి, మాసాల అన్నింటిలో కూడా గొప్పదైనటువంటి మాసం కార్తీక మాసం. అందున అమ్మవారికి అత్యంత శ్రేష్టమైనటువంటి ఋతువు శరదృతువు. కాబట్టి అత్యంత శ్రేష్టమైన కార్తీక మాసంలో శరదృతువులో ఆ జగన్మాతకి ప్రీతిగా, పరమేశ్వరుడికి ప్రీతిగా అనేక రకమైన యజ్ఞక్రతువులు చెప్పబడినప్పటికీ ఎంతో విశేషమైన క్రతువు ఈ సహస్రచండి. అనగా 1000 చండీ హోమాలు, 1000 పారాయణలు జరుగుతాయి. అదేవిధంగా 1331 అత్యంత శ్రేష్టమైనటువంటి సంఖ్య పరమేశ్వరుడికి, దాన్ని మహారుద్రం అంటారు. ఆ మహారుద్రం కూడా నిర్వహించడం జరుగుతుంది. సకల సమస్యలు అంటే మానవులు ముఖ్యంగా 23 రకములైనటువంటి కష్టాలను అనుభవిస్తూ ఉంటారట. అటువంటి మాయలో మునిగిపోతున్నటువంటి జనులందరికీ కూడా ఆ సకల కష్ట నష్టాలన్నింటినీ కూడా దూరం చేసేదే దుర్గా. కనుక ఆ దుర్గా పరమేశ్వరికి అత్యంత శ్రేష్టమైనటువంటి చండీ హవనంతో పాటు వారాహి, బగల, ప్రత్యంగిర, శ్రీవిద్యాపూర్వక మహారుద్ర హవనం, అదేవిధంగా ప్రతినిత్యం కూడా ఒక విశేష హవనం అంటే నవగ్రహ హవనం, ధన్వంతరి హవనం, మహామృత్యుంజయ హవనం ఈ విధంగా జరుపుతూ ఈ యొక్క కలియుగంలో అత్యంత శ్రేష్టమైనది పార్థివలింగార్చన. ఈ పార్థివలింగార్చన, అదేవిధంగా మహాలింగార్చన. ఒకసారి ఈ మహాలింగార్చన చేస్తే సంవత్సరం పాటు శివుని యొక్క అర్చన చేసినటువంటి ఫలితం లభిస్తుంది. అటువంటి మహాలింగార్చన, జ్యోతిర్లింగార్చన. కార్తీక మాసం అంటేనే జ్యోతి కనుక ఆ జ్యోతిర్లింగార్చన కూడా నిత్యం ప్రదోషకాలంలో జరుగుతుంది. కనుక ఈ కర్త కారగితా చైవ ప్రేరకశ్చ అనుమోదక సుకృతే దుష్కృతే చైవ చత్వార సమభాగినః అన్నట్లుగా కర్త చేసేవారు, కారగిత చేయించేవారు, అనుమోదక ఆనందించేవారు, ప్రేరక ప్రేరేపించేవారు. ఈ నలుగురికి కూడా సుకృతే దుష్కృతే చైవ మంచి కర్మల యందు చెడు కర్మల యందు సమాన ఫలితం, నాలుగు విధాలుగా ఫలితం వస్తుందట. కనుక ఈ మహత్తరమైన కార్యక్రమంలో భక్తజనులందరూ కూడా మీ వంతు కృషి, మీరు కర్తగా ఉన్నా, హవనంలో పాల్గొన్నా, సేవ చేసినా, ఒక సమిధ సమర్పించినా సరే ఆ ఫలితం ఎటు పోదు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ మహత్తరమైన యాగంలో పాల్గొని, ప్రతి ఒక్కరూ హవనక్రతువుల్లో, అభిషేక అర్చన క్రతువుల్లో పాల్గొని ఆ పార్వతీ పరమేశ్వరులు జగజ్జనని యొక్క అనుగ్రహానికి పాత్ర కాగలరని మరీ మరీ భావిస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని, ఆ జగన్మాత అనుగ్రహానికి పాత్రులవుతారని మరీ మరీ కోరుతూ శుభం భూయాత్, సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు. ఇంకా ఈ యాగాన్ని భవ్యశ్రీ వృద్ధాశ్రమం అనేటువంటి గొప్ప సేవా సంస్థను నడుపుతున్నటువంటి మాత సునీతా మాత గారి యొక్క సంకల్పంతో, దానియాల లక్ష్మణరావు గారి యొక్క సహాయక సహకారాలతో పర్యవేక్షణలో యాగబ్రహ్మగా భాను రవికిరణ శర్మ నా పేరు, నా యొక్క ఆధ్వర్యంలో నా ఋత్విక్ బృందం చేత ఈ యొక్క యాగాన్ని అది సత్యనారాయణ గారి యొక్క పర్యవేక్షణలో మా యొక్క ఋత్విక్ బృందం చేత ఈ యొక్క యాగాన్ని నిర్వహిస్తున్నాం. వేదిక జీప్లెక్స్ రోడ్, మమతా రోడ్, 5 ఎలిమెంట్స్ పక్కన SBIT opposite. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అమ్మవారికి అనుగ్రహానికి పాత్ర కాగలరని మరీ మరీ తెలియజేస్తున్నాం. శుభం భూయాత్, మంగళం మహత్.
సార్ కొంచెం జరగండి సార్. అన్న జరగండి చైర్మన్.
పాలయ మాం మిని సర్వఫలప్రద శాస్త్రమయే దరగ చతురగ పదాది సమావృత పరిజన మండిత లోక సేవిత తాప నివారిణి పాదయుగే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం, గజలక్ష్మి రూపేణ పాలయ మాం. లోకహితైషిణి. జయ జయ హే మధుసూదన కామి ధైర్యలక్ష్మి సదా పాలయ మాం, లక్ష్మి సదా పాలయ మాం. మిని సర్వఫలప్రద శాస్త్రమయే దరగ చతురగ పదాది సమావృత పరిజన మండిత లోక సేవిత తాప నివారిణి పాదయుగే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం, గజలక్ష్మి రూపేణ పాలయ మాం. లోకహితైషిణి.
హర నమః పార్వతీపతయే. హర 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 మహాదేవ హర శంభో శంకర. నీరాజనం పుష్పం, రెండు అక్షతలు, రెండు పుష్పం, మంత్రపుష్పం. సద్యో జాతాయ వై నమో నమః. భవే శ్రేష్టాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదన సర్వభూతధరాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యः సర్వేభ్యో రుద్రరూపేభ్యः తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం దామోదర దేవతాయ నమః. మీ దక్షిణ చేసుకోండి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే పాపో.